గత పది పదిహేను రోజుల నుండి మద్దూరు పట్టణ కేంద్రంలో కోతుల నుండి చాలా మందికి ప్రాణహాని ఉన్నది. ఇప్పటి వరకే పది పదిహేను మంది పైన దాడి చేసింది కోతి. అయితే దీనిపైన మేము నాలుగైదు రోజుల ముందే కమిషనర్ గారికి మరి అలాగే అటవీ శాఖ అధికారులకు విన్నవించడం జరిగింది. దాంతో పాటు స్థానిక ఎస్ఐ గారు కూడా ఈ యొక్క అంశాన్ని దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు స్పందించలేదు. నిన్న ముగ్గురు ముగ్గురు పైన మళ్ళీ ఆ కోతి దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. అయితే ఇంకె ఇప్పటి వరకు కూడా అధికారులు, అటవీ శాఖ అధికారులు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ అసలు నిమ్మకు నీరెత్తినట్టు, అసలు చలనం లేనట్టు, అసలు ఏం జరగలేదన్నట్టు వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు మరి అలాగే అటవీ శాఖ అధికారులు స్పందించాలి. ఇది చాలా మంది పైన దాడి చేస్తా ఉన్నది. ఈ రోజు మద్దూరు మండల కేంద్రంలో బయటికి జనాలు రావడానికి కూడా భయపడతా ఉన్నారు.